హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో పెసరపప్పుతో ప్రిపేర్ చేసే టమాటో పప్పుని సింపుల్ అండ్ ఈజీగా కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూసేద్దామండి. వంట చేయడానికి టైం లేనప్పుడు లేదా ఇంట్లో వంట చేయడానికి ఏమీ అవైలబుల్గా లేనప్పుడు ఇలా కనుక పెసరపప్పుతో టమాటో పప్పును కనుక ప్రిపేర్ చేశారంటే టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పప్పు వేసుకొని తిన్నారంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఎలాంటి వేరే డిష్ అవసరం లేకుండా ఈ పప్పుతోనే అన్నం మొత్తాన్ని కూడా కంప్లీట్ చేసేస్తారు. అంత టేస్టీగా ఈ పప్పు అనేది ఉంటుంది. మరికొన్ని ఈజీ అండ్ క్విక్గా ప్రిపేర్ చేసుకునే టేస్టీ పప్పు రెసిపీస్ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కనుక కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలైతే ఒకసారి చెక్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ పప్పుని ప్రిపేర్ చేయడం కోసం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి మీకు కావాల్సినంత పెసరపప్పును తీసుకొని దాన్ని రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసుకొని ఆ వాష్ చేసుకున్నటువంటి పప్పు మొత్తాన్ని కూడా కుక్కర్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్లోకి హాఫ్ లీటర్ దాకా మంచినీళ్ళను వేసుకున్న తర్వాత చిటికెడు పసుపుని, మరొక టేబుల్ స్పూన్ దాకా నూనెను కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్లోకి బాగా పండినటువంటి రెండు టమాటోలను సన్నగా కట్ చేసుకొని ఆ టమాటో పీసెస్ మొత్తాన్ని కూడా ఈ పప్పులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ లిడ్ని క్లోజ్ చేసేసి మంటను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఈ పప్పును బాగా ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూసినట్లయితే వీడియోలో చూపించిన టెక్స్చర్లోకి ఈ పప్పు మొత్తం కూడా టర్న్ అవుతుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక టీ స్పూన్ దాకా జీలకర్రను వేసి బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లోకి పన్నెండు నుంచి పదిహేను వరకు పొట్టు తీసినటువంటి వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. వీటితో పాటుగా ఆరు నుంచి ఎనిమిది పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలను అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ఒక టీ స్పూన్ దాకా ఉప్పును కూడా వేసుకొని మిక్సీ జార్ పైన మూత పెట్టుకున్న తర్వాత ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా కాస్త బరకగానే గ్రైండ్ చేసుకోవాలండి. మరీ ఫైన్ పేస్ట్ లాగా అయ్యేలాగా మిక్సీ వేసుకోకూడదు. ఇలా మిక్సీ వేసుకున్నటువంటి ఈ పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి కారం మొత్తాన్ని కూడా పప్పు మొత్తంతో పాటు కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్లోకి ఒక గ్లాస్ వరకు మంచినీళ్ళను కూడా వేసుకొని మనం వేసుకున్నటువంటి వాటర్ మొత్తాన్ని కూడా పప్పుతో పాటు కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పప్పు మొత్తాన్ని కూడా మరిగించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఈ పప్పు మొత్తాన్ని కూడా ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాగా మరిగించుకోవాలండి. ఈలోగా ఈ పప్పులోకి మనం తాలింపు వేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ వేడిన తర్వాత దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి బాగా వేడి చేసుకున్న తర్వాత ఈ ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్రను వేసి చిట్లించుకున్న తర్వాత జీలకర్ర మొత్తం కూడా బాగా ఫ్రై అయినటువంటి టైంలో మధ్యలోకి కట్ చేసుకున్నటువంటి ఐదు పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని పచ్చిమిరపకాయలను కూడా కలుపుకుంటూ థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లోకి మరొక ఐదు ఎండుమిరపకాయలను కూడా వేసుకొని ఆయిల్తో పాటు బాగా కలిసేలాగా అడుగు నుంచి కలుపుకొని మరొక థర్టీ సెకండ్స్ పాటు ఈ మిరపకాయలను కూడా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఈ ప్రాసెస్ మొత్తాన్ని కూడా కంప్లీట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ దాకా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు మొత్తాన్ని కూడా ఆయిల్తో పాటు కలిసేలాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చేతి నిండా కొత్తిమీరని తీసుకొని ఆ కొత్తిమీర మొత్తాన్ని కూడా ఈ ఆయిల్లోకి వేసుకొని ఆయిల్తో పాటు బాగా కలిసేలాగా అడుగు నుంచి కలుపుకున్న తర్వాత కొత్తిమీరను కూడా పచ్చివాసన పోయేంత వరకు మరొక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. థర్టీ సెకండ్స్ తర్వాత ఈ ఆయిల్లోకి మరొక రెండు చిటికెలంతా పసుపు వేసి పసుపు మొత్తాన్ని కూడా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటితో పాటు కలిసేలాగా ఆయిల్లో బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక నుంచి మరిగించుకున్నటువంటి పప్పు మొత్తాన్ని కూడా ఈ బౌల్లోకి వేసేసుకొని పప్పు మొత్తాన్ని కూడా ఈ తాలింపుతో పాటు కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకొని మరొక వన్ టు టూ మినిట్స్ పాటు ఈ పప్పు మొత్తాన్ని కూడా ఈ తాలింపుతో పాటు కలిపి బాగా మరిగించుకోవాలి. ఇలా తాలింపుతో పాటు పప్పును కూడా కలిపి మరిగించుకోవడం వల్ల ఈ పప్పు టేస్ట్ మాత్రం అద్భుతంగా ప్రిపేర్ అవుతుంది. ఈ పప్పుని ఒకసారి టేస్ట్ చేసి మీకు కనుక కావాలనుకుంటే మరి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. వన్ టు టూ మినిట్స్ పాటు ఈ పప్పు మొత్తాన్ని కూడా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీకు నచ్చినట్టుగా నార్మల్ రైస్తో కానీ లేదా జీరా రైస్తో కూడా ఈ పప్పుని సర్వ్ చేసుకోవచ్చు. ఎలా తిన్నా కూడా ఈ పప్పు టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఈ పప్పులో మనం వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసినందువల్ల ఈ పప్పు టేస్టీగా ప్రిపేర్ అవుతుంది. అంతేకాదండి, మనకు జలుబు లేదా దగ్గు వచ్చినప్పుడు నోటికి ఏది రుచిగా ఉండదు కదండి. అలాంటి టైంలో కనుక ఇలా మనం వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసినటువంటి ఈ పప్పును కనుక ప్రిపేర్ చేసుకొని తిన్నామంటే నోటికి రుచిగా ఉండడమే కాదండి, దాంతో పాటుగా మనకు జలుబు దగ్గు తగ్గడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty traditional recipes కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.